దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి ప్రభావములు కలుగునుగాక. మిమ్మల్ని అందరినీ కూడా ఈ యొక్క అనుదిన ధ్యానములకు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. బాగున్నారా? ఉదయకాలంలో మీరందరూ కూడా ప్రార్థన చేసుకున్నారని, వాక్యం చదివారని, ప్రభుతో సమయాన్ని గడిపారని నమ్ముచూ ఉన్నాను. ఉదయం లేవంగానే ఎన్ని పనులు మీ జీవితంలో ఉన్నప్పటికీ ప్రభుతో సమయాన్ని గడపండి. ఆయనతో మనం సమయాన్ని గడిపినప్పుడు ఖచ్చితంగా మనలను ఆశీర్వదించే దేవుడు, మన జీవితాలలో గొప్ప కార్యములు చేసే దేవుడిగా ఆయన ఉంటాడు. ఈరోజు ఒక అద్భుతమైన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ప్రార్థన చేసుకొని పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు సిద్ధపరిచిన శ్రేష్టమైన వాగ్దానమును పొందుకుందాము. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రములు. యేసుస్వామి, ఉదయకాలంలో మీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి, దర్శించి, మీరు ఆస్వాదించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనమును చదువుకుందాం. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము. ఈరోజు మన దేవుడు ఏమై ఉన్నాడంటే, ఆయన మన గురించి చింతించుచు ఉన్నటువంటి దేవుడు. కింద దానికి అర్థం ఏమిచ్చాడంటే, లక్ష్యముంచుచు ఉన్నటువంటి దేవుడు. ఈరోజు మనుషులు మనలను నిర్లక్ష్యం చేయవచ్చు, మనకున్నటువంటి అవసరతలు మనకు సహాయం చేయలేకపోవచ్చు, మనలను పట్టించుకోలేకపోవచ్చు, భార్య భర్తను పట్టించుకోలేకపోవచ్చు, భర్త భార్యను పట్టించుకోలేకపోవచ్చు, బిడ్డలు తల్లిదండ్రులను పట్టించుకోలేకపోవచ్చు, లేకపోతే బంధువులే స్నేహితులే మనలను పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేయవచ్చు. కానీ ఈరోజు ఈ వాగ్దానం ఇస్తున్నటువంటి దేవుడు ఎలాంటి వాడంటే, మన యందు లక్ష్యం ఉంచే దేవుడు, మన కోసం ఆలోచించే దేవుడు, తప్పించే దేవుడు, సహాయం చేసే దేవుడు, ఆదరించే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. ఈరోజు మనం ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా మన చెంతకు వచ్చి మనకు సహాయం చేసే అద్భుతమైనటువంటి గొప్ప దేవుడు.
ఎప్పుడైతే మనుషులు మనలను చేయి విడిచిపెడతారో ఆ సమయంలో మనలను చేయి పట్టుకుని నడిపించే గొప్ప దేవుడుగా, చింతించే దేవుడుగా ఆయన ఉంటున్నాడు. కనుక ధైర్యముగా మన యొక్క చింత యావత్తు ఆయన మీద మనము వేసినప్పుడు మనకు సహాయం చేసే గొప్ప దేవుడు. బైబిల్ గ్రంథంలో ఎంతోమంది జీవితాలలో దేవుడు గొప్ప కార్యం చేశారు. వారి జీవితంలో వారికి సహాయం కూడా చేశారు. మార్కు సువార్త ఐదవ అధ్యాయంలో మనం గమనిస్తే గెరాసేనుల దేశంలో ఒక వ్యక్తి ఉన్నాడు. అపవిత్రాత్మ పట్టినటువంటి ఒక వ్యక్తి. అతడు ఎక్కడ ఉన్నాడంటే సమాధులలో నివాసం చేస్తున్నాడు. ఎందుకంటే సమాజంలో ఉంటే అతని వల్ల అనేక మందికి ఇబ్బంది. ఎందుకంటే అపవిత్రాత్మ పట్టింది కాబట్టి కుటుంబ సభ్యులందరూ కూడా తీసుకొచ్చి ఆ సమాధుల్లో ఉంచేశారు. ఎందుకంటే అక్కడ ఎవరూ ఉండరు. చేతులు కాళ్ళు కూడా కట్టేశారు. అతని వల్ల అనేక మందికి ఇబ్బంది. ఎవరు కూడా పట్టించుకునేవారు లేరు. అక్కడ ఒంటరిగా ఉన్నాడు, కాళ్ళు చేతులు కట్టబడ్డాయి. అటువంటి వ్యక్తి కోసం ఎవరు చెప్పలేదు యేసు ప్రభు వారికి. ఆయనే తెలుసుకుని గెరాసేనుల దేశంలో ఉన్నటువంటి సమాధులలో ఉన్నటువంటి కట్టబడి ఉన్నటువంటి ఆ వ్యక్తి కొరకు యేసు ప్రభు వారు వచ్చారు. వచ్చి ఆ అపవిత్రాత్మతో పట్టబడినటువంటి వ్యక్తి జీవితంలో అద్భుతమైనటువంటి కార్యం చేసి విడుదల, స్వస్థత, నెమ్మది ఆ వ్యక్తికి అనుగ్రహించినట్లుగా వాక్యంలో మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, అందరూ కూడా అతనిని వదిలేశారు, విడిచిపెట్టారు, ఎవరు కూడా పట్టించుకోలేదు. కానీ మన దేవుడు లక్ష్యముంచే దేవుడు, మన కోసం చింతించే దేవుడు. అందరూ విడిచిపెట్టారు కానీ యేసయ్య విడిచిపెట్టలేదు. అతని జీవితంలో గొప్ప కార్యం చేశారు. ఈరోజు నీ జీవితంలో కూడా పరిస్థితులను బట్టి దేవుడు విడిచిపెట్టారని అనుకుంటున్నావా? దేవుడు పట్టించుకోవడం లేదు ఏంటి అని అనుకుంటున్నావా? కాదు కాదు. మన దేవుడు మన కోసం చింతించే దేవుడు, మనకు సహాయం చేసే దేవుడు, మనలను ఆదరించి నడిపించే గొప్ప దేవుడు. కాబట్టి మీకున్నటువంటి చింత, మీకున్నటువంటి కష్టము, మీకున్నటువంటి శ్రమ సమస్తము దేవుని దగ్గర తీసుకుని రండి, ఆయన దగ్గర చెప్పుకోండి, ఆయన మనకు సహాయము చేస్తాడు. అటువంటి కృప, సహాయము పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు, నీకు వేలాది వందనాలు, స్తోత్రములు. ఉదయకాల సమయంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. మా యందు లక్ష్యముంచే దేవుడు నాయన, చింతించుచున్నటువంటి దేవుడు, మీకు వందనాలు. ఈరోజు ఎవరెవరైతే నీ సన్నిధికి వచ్చి ఈ వాగ్దానం వింటున్నారో, మీ వారికి సమస్యలు మీ దగ్గర చెప్పుకుంటూ ఉన్నారో వారికి సహాయం చేయమని, నెమ్మది అనుగ్రహించమని, వారి జీవితాలలో గొప్ప కార్యములు చేయమని, సంతోషము, సమాధానము, ఆనందము అనుగ్రహించి, స్వస్థత అనుగ్రహించి నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.